బాబు చెడు చూడొద్దు, చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు అని చెప్తారు, అవునా? ఇవి చెప్పకుండా ఎవరైనా పెంచిన తల్లిదండ్రులు ఉంటారా? ఇప్పుడు ఆ పిల్లవాడు ఒక ప్రశ్న అడుగుతాడు, మమ్మీ చెడు అంటే ఏంటి అని. సెల్ ఫోన్ చూపించి సెల్ ఫోన్ చూడొద్దు అంటాం. మరి చెడు అంటే మీ పిల్లలకి మీరు ఏమని చెడు చూపిస్తారు? మహిళలకు ఉన్న హక్కులన్నీ సాధించడానికి నాలుగు తరాలు పడుతుంది అన్నారు. ఈ మేడం ఏమో ఇప్పుడే ఈ తరంలోనే సాధించగలమా అని ప్రశ్నించారు. మీరు అందరూ అవును అన్నారు. ఈ తరంలో మీరు ఎలా సాధించగలరో తెలుసా? ఇప్పుడు నుంచి మీ పిల్లలకి మహిళల యొక్క గొప్పతనాన్ని మీరే నేర్పుకోండి. మహిళలను వెనక పాడేసిన మన తరానికి మహిళా గొప్పతనాన్ని మీరే మొదలు పెట్టండి. నిజంగా నాలుగు తరాలు పడుతుందా, మూడు తరాలు పడుతుందా, అది మీ తరంలోనే మొదలవ్వాలి. స్త్రీ యొక్క గొప్పతనం మీరు నేర్పితే ఆ నాలుగో తరం అంటే వాడికి ఇరవై ఏళ్ళు వచ్చేటప్పటికి వాడు రాజకీయ నాయకుడు అయితే మహిళలను సమానంగా తీసుకొచ్చి కూర్చోబెడతాడు. నిజంగా హక్కులు ఇవ్వాలని ఆ వాడికి ఉండాలి. నా తల్లి నేర్పింది స్త్రీలందరూ సమానమే. వీళ్ళేంటి పోరాడుతున్నారు? వీళ్ళకి పోరాడాల్సిన అవసరమే లేదు. పురుడు నొప్పులకు పోరాడి, భర్త బాధలతో పోరాడి, అత్తమామలతో పోరాడి, నేను ఒక మనిషిని నన్ను గుర్తించాలని కూడా మీరు పోరాడాలా? ఈ పరిస్థితి ఎక్కడి నుంచి వస్తుందంటే మన పిల్లల్ని మనం ముప్పై నాలుగు నాలుగు తరాల క్రితం మన పిల్లల్ని మనం ఎడ్యుకేట్ చేసి ఉంటే ఈ రోజున మనకి ఎప్పుడో వచ్చేసి ఉండేది. ఈ మహిళా దినోత్సవం మొదలైంది నూట పది సంవత్సరాలు అయింది. మొదటి మహిళా ఉద్యమం మొదలైంది పంతొమ్మిది వందల పదకొండో సంవత్సరంలో. అప్పటి నుంచి మొదలు పెడతానే ఉన్నారు, ఎన్నో హక్కులు సంపాదిస్తానే ఉన్నారు. కానీ ఎందుకు ఇంకా ఇంకా పోరాటం జరుగుతుంది అంటే మనం కావాలనుకున్నది కోరుకుంటున్నాం, కానీ మన దగ్గర ఉన్నది మనం ఏం నేర్పిస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ రోజు నుంచి మీ పిల్లలకి మీరు ఏం నేర్పుతారో రేపు మీ మనవలకు వచ్చే హక్కులు అవే. ఈ తరం మీలో మార్పు మొదలైతే అనుకున్నట్టు మూడు తరాలలో అంటే మీ పిల్లలకి మనలో పిల్లలు పుట్టేటప్పటికి మహిళ అందరికీ ఫిఫ్టీ పర్సెంటేజ్ కాదు, మహిళా రాజ్యం అనేది వస్తుంది అనేది మీ నమ్మకం నిజం అవుతుంది. So thank you so much my dear friends and sisters and మహిళా మూర్తులందరికీ నమస్కారం. ఇంకొక మాట, శ్రీనాన్న గారు, ఈయన మా గురువు గారు. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ డైరెక్టరేట్ నుంచి మేము ఫోక్ డ్యాన్స్ కోసం అని చెప్పి ఆయనని మేము ఎక్కడి నుంచో పిలిపించుకున్నాము. మేము అప్పుడు ఢిల్లీలో ఉన్నాము. ఢిల్లీలో మాకు భారత దక్షిణ భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల మీద కొన్ని పాటలు కావాలి, దాని మీదనే మేము ప్రజెంట్ చేయాలని చెప్పి ఈయన అప్పుడు ఎంతో వెతికి పట్టుకుని ఇండియన్ మిలిటరీ వాళ్ళ చేత ఆయనకి ఆహ్వానం పంపించి ఈయనను మేము ఢిల్లీ రప్పించుకుని అక్కడ ఫోక్ డ్యాన్స్కు ప్రాక్టీస్ చేసి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ వీటన్నిటికీ ఒక్క ఒకేలా ఉండాలి సార్, మాకు దక్షిణ భారతదేశం యొక్క సాంప్రదాయం మాకు కావాలని అడిగినప్పుడు నేను అద్భుతమైన పాటలు రాసి మాకు డ్యాన్స్ని మాకు నేర్పించి మమ్మల్ని ఢిల్లీ వరకు నడిపించారు. ఈయన ఇప్పటికే నా గురువే, నా గురువుకి నమస్కారం. నేను ఈ రోజు Indian bomb squad military ఆఫీసర్గా, thank you sir, thank you so much. నేను ఇండియన్ మిలిటరీ బాంబ్ స్క్వాడ్గా ఉన్నాను, రెండు గోల్డ్ మెడల్స్.